హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసారు కాబట్టి, సో తమ్నైల్ చూసే ఓపెన్ చేశారు కాబట్టి మీకు వీడియో ఏంటనేది అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. సో మరి మన ఛానల్ నేమ్ వచ్చేసి Ramya Pallikonda. ఇంతవరకు మన ఛానల్ని కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుంటే ప్లీజ్ వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో ఇక మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So let's gets into the video. మరి అక్టోబర్ నెలకి సంబంధించిన ఆసరా పెన్షన్స్ అనేవి ఎప్పుడు వస్తాయి, మరి దాని గురించి ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో మీతో స్మాల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయబోతున్నాను. సో మీకు ఈ వీడియో కావాలి అనుకుంటే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో అక్టోబర్ నెల పెన్షన్స్ అయితే ఇంకా అప్డేట్ అయితే అవ్వలేదు. సో మనకి ఈ నెల 20 తర్వాత అయితే అక్టోబర్ మంత్కి సంబంధించిన పెన్షన్స్ అయితే అప్డేట్ అవ్వబోతున్నాయి. అలాగే మరి అప్డేట్ అయిన తర్వాత ఎప్పుడు ఇస్తారు అంటే, సో మనకి ఈ నెల 26, 24 నుంచి 26 మధ్య లోపు మనకైతే పెన్షన్స్ పంపిణీ చేయబోతున్నారు. అలాగే మరి ముందుగా ఎవరికి వస్తాయి, పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్న వాళ్ళకా లేదంటే బ్యాంక్ అకౌంట్ కలిగిన వారికా అని చాలామందికి ఉన్న డౌట్. సో మరి ముందుగా పోస్ట్ ఆఫీస్ వారికి వస్తాయి, నెక్స్ట్ బ్యాంక్ వాళ్ళకి. సో బాగా ఏం గ్యాప్ ఉండదు, 1 to 3 days gap అంతే. పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి వచ్చిన వెంటనే 1 to 3 డేస్కి బ్యాంక్ అకౌంట్ వాళ్ళకి వస్తాయి. సో మీరైతే ఎలాంటి టెన్షన్ అయితే తీసుకోకండి. సో మనకి 24 నుంచి 26 మధ్య మనకి అకౌంట్లో అయితే పడబోతున్నాయి. ఆసరా పెన్షన్స్కి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఎలాంటి అప్డేట్ ఉన్నా నేను మీకు వీడియోస్ రూపంలో అందిస్తూనే ఉంటాను. సో మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఇలాంటి అప్డేట్స్ మీకు రెగ్యులర్గా ఇస్తూనే ఉంటాను. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి, సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ అయితే ఉంటుంది. సో దాన్ని కూడా మీరు ప్రెస్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. So thank you.